నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈ వైట్ బీన్స్, తెల్ల పిక్కలు అంటాం కదా, వైజాగ్ సైడు అరకు బీన్స్ అంటాము. చాలా చాలా హెల్దీ పోషకాలన్నీ కలిగిన బీన్స్ అన్నమాట. ఈ బీన్స్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కావలసినవి, బీన్స్లోకి మనం స్టఫ్గా ఆలు వేసుకోవచ్చు, క్యాబేజ్, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, ఏదన్నా కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేను ఈరోజు బంగాళదుంపతో చెప్తున్నాను. ఈ బీన్స్ని ఒక పావు కిలో వరకు తెచ్చుకొని శుభ్రంగా వీటిని కుక్కర్ పెట్టొద్దండి. కుక్కర్ పెడితే కర్రీ టేస్ట్ మారిపోతుంది. ఇలా నీళ్ళతోనే, తక్కువ నీళ్ళతోనే ఉడికించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ లోపుని కడాయిలో ఆయిల్ వేసుకుని వేగయిన తర్వాత తాలింపు కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కాస్త జీలకర్ర. తాలింపు వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి తరుగు కూడా వేసుకోండి. మీకు బాగా గ్రేవీగా కావాలి అంటే మొత్తం ఉల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ వాడుకోవచ్చు. మీకు సెమీ గ్రేవీగా కావాలి అంటే ఇలా సగం ఉల్లిపాయ పే ఆనియన్ పేస్ట్ ఒక వన్ స్పూన్. ఈ ఆనియన్ పేస్ట్లోనే కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ధనియాలు, సోంపు, రెండు ఎలాచి, రెండు లవంగా వేసి మిక్సీ పట్టేసుకోండి. అది కూరకి ఎక్కువ అసలు మసాలా అనేది యాడ్ చేయము ఇంకా ఎక్స్ట్రా. ఈ తాలింపులు వేగిపోయినాయి కదా ఇవన్నీ కూడా. ఇప్పుడు ముందుగా పక్కన కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద టమా బంగాళదుంప, అదేండి బంగాళదుంప ప్లేస్లో మనం కా క్యాబేజ్, కాలీఫ్లవర్ వాడుకోవచ్చు, వంకాయ వాడుకోవచ్చు. చాలా కూరకి చాలా బాగుంటాయి ఆ రెండు కూడా. నేను ఈరోజు పొటాటో తీసుకున్నాను. ఇది దీనికి సరిపడా పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, వన్ స్పూన్ ఉప్పు వేసి బాగా మగ్గాలి. చూసారా, ఈ బీన్స్ ఉడుకుతూ మధ్య మధ్యలో పైన పై తొక్కలన్నీ పైకి వచ్చేస్తూ ఉంటాయి. తొక్కలన్నింటిని కూడా కొద్ది కొద్దిగా తీసేసుకోవాలి. వాటంతటా ఈ ఊడిపోయిన తొక్కలన్నీ అరగవు మనకు కొంచెం, అవి తీసేసుకోండి. బలవంతం తీయక్కర్లేదు కానీ అందులోంచి ఒకటి రెండు ఉన్నా తప్పులేదు. ఈ పిక్కల్ని కుక్కర్ పెట్టొద్దండి. కుక్కర్ పెడితే బాగా మెత్తగా ఉడికిపోయి చిన్న చేదు వచ్చేస్తాయి. వాటిలోని పోషకాలన్నీ కూడా మెత్తగా అయిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. అదే అదంతా పిండి పిండిలా అయిపోతుంది. మనం వాటర్ డ్రైన్ చేయకూడదు, ఆ నీళ్ళు అలా ఎగిరిపోయే వరకు ఉంచుకోవాలి. వీలైతే అందులో ఉడికించిన నీళ్ళే ఈ కర్రీలో వేసుకోండి. బంగాళదుంప బాగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ నీరు యాడ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. బంగాళదుంప పూర్తిగా ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోయింది కదా, ఈ చూసారు ఈ బీన్స్ అవి కూడా మెత్తగా ఉడికాయి. ఇప్పుడు ఈ ఉడికించిన బీన్స్ని బాగా మగ్గిన ఈ కూరలో యాడ్ చేసుకోవాలి. మీకు జీడిపప్పు, బాదం పప్పే కాదండి, హైలీ ప్రోటీన్ అండ్ కా అన్నీ ఉంటాయి కూడా, విటమిన్స్ అన్నీ కూడా మామూలు డ్రై ఫ్రూట్స్లో ఏమేమి తింటామో అన్నీ కూడా ఈ బీన్స్లో ఉంటాయన్నమాట. తప్పకుండా ఈ సీజన్లో ట్రై చేయండి. అరకు బీన్స్ అంటే మాకు బాగా దొరుకుతాయి, వైజాగ్ సైడ్ దొరుకుతాయి. దొరకలేని వాళ్ళకి కూడా ఆన్లైన్లో అన్నీ కూడా దొరుకుతున్నాయి. నచ్చితే మోడర్న్ పోయెట్ మాధురీస్ కిచెన్.